మనీ ప్లాంట్ వల్ల లక్షాధికారి అవుతామా? అవును, అది నిజమే. కానీ డబ్బులైతే చాలా బాగా పెరుగుతుంది. మనీ ప్లాంట్ డబ్బుల కోసం చాలామంది పెంచుతారు. ధనం ఆకర్షితులై బాగా పెరగాలని ఆ ఆలోచనల ద్వారా పెడుతూ ఉంటారు. దాన్ని ఆ మనీ ప్లాంట్ని తీగల్లాగా పై వరకు లాగడం వల్ల ఏమవుతుందంటే కేతువు పై వరకు వెళ్ళిన తర్వాత కేతువు శుక్రుడి వల్ల స్త్రీలకు ప్రత్యేకంగా ఇబ్బందులు పడతారు. స్త్రీలు ఆ ఇంట్లో కొద్దిగా వెనుకబడి ఉంటారు, ఎక్కువగా మానసిక ఒత్తిడితో ఉంటారు, ఏదో తెలియని బాధలతో ఎదుగుదల లేకుండా ఉంటారు. రెండవది ఏమిటంటే వాళ్ళకి ఆరోగ్యపరమైన విషయాల్లో కష్టాలు ఎక్కువగా ఉంటాయి. ధనమైతే రావడం అనేది ఉంటుంది, కానీ ఆ ధనం వచ్చిన తర్వాత సంతోషంగా ఉండాలంటే కుటుంబ సభ్యులందరూ బాగుండాలి కదా. అందువల్ల మనీ ప్లాంట్ పెంచేటప్పుడు ఆలోచించి పెంచాలి.